Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి డెబ్బై మూడవ సంకీర్తన ఇరవై ఐదవ చరణం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. కీర్తనాకారుడైనటువంటి ఆసాపు ఆకాశమందు నీవు తప్ప నాకు ఇంకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు అని తెలియచేస్తున్నట్లుగా నేటి కాలంలో చాలా మంది జీవితాలలో నాకు అది లేదు, నాకు ఇది లేదు అని చింతిస్తూ దిగులు పడుతూ అనేక మంది వాటి కోసము వీటి కోసము ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము. మనం ఈ లోకానికి ఏమీ తీసుకుని రాలేదు. మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకుని మనం వెళ్ళం. మనకు కలిగిన వాటితో మనము తృప్తి కలిగి ఈ లోకములో జీవించాలి అని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేస్తుంది. మనము ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని మనము చింతించకూడదని, ఆకాశ పక్షులను చూడండి, వాటికి ఆహారాన్ని నేను సమకూర్చుటలేదా? పక్షుల కంటే శ్రేష్ఠులమైన మనకు ఆయన ఆహారాన్ని సమకూరుస్తాడు. అలాగే అడవి పువ్వులను రంగులతో అలంకరించిన దేవుడు మనకు కావలసినటువంటి వస్త్రములను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఇవన్నీ కూడా మనకు కావలసి ఉన్నవని మన ప్రభువుకు తెలియను. మనము కలిగిన వాటితో తృప్తి కలిగి మనము జీవించినప్పుడు దేవుడు మనకు అవసరమైనవన్నీ ఆయన మనకు అనుగ్రహించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఆసాపు తెలియచేస్తున్నట్లుగా ప్రభు నాకుంటే చాలు, ఈ లోకంలో ఏది నాకు అక్కరలేదు, ఎవరు నాకు అవసరం లేదు అని చెప్పగలిగినటువంటి ఆత్మీయతలోనికి మనందరము నడిపించబడాలి. అందరూ ఉండి ఒకవేళ క్రీస్తు లేకపోతే మన జీవితము ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉందో పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పబడినటువంటి ఒక సందర్భములో బీదలాజరును ధనవంతుడును, ధనవంతుడు ఈ లోకములో అన్ని కలిగి ఉన్నాడు, కానీ క్రీస్తును కలిగి లేడు. బీదలాజరు ఈ లోకములో పేదవాడిగా ఉన్నాడు. అతడు క్రీస్తును కలిగి ఉన్నందుచేత అతడు పరలోకమునకు వెళ్ళినని, ఈ యొక్క ధనవంతుడు నిత్యనాశనానికి వెళ్లి యాతన పడుతున్నాడని ప్రభువారు తెలియచేశారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మరి ఆ రక్షకుణ్ణి మీరు కలిగి ఉన్నారా? మనం ఒకవేళ రక్షకుణ్ణి కలిగి ఉంటే మనము ఏ విషయములో కూడా దిగులు పడవలసిన అవసరం లేదని, చింతించవలసిన అవసరం లేదని. ఎందుకు అనంటే ప్రభువే మనకున్నారు. ఆయన మన ప్రతి పరిస్థితిలో మనకి సహాయము చేయగలిగిన వాడు. ఆయన మనలను కాపాడి పోషించి సంరక్షించి మన జీవితంలో ఆయన సర్వమును చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. మరి ఈ ఉదయకాలము మనందరము కూడా క్రీస్తును కలిగి ఉండాలని, క్రీస్తును కలిగి ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకి అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నట్లు నేను పెంటతో సమానముగా ఎంచుతున్నాను అని సెలవిచ్చినట్లుగా మనందరము కూడా అట్టి రక్షకుడైన క్రీస్తుని కలిగి మనము ఈ లోకములో కలిగిన వాటితో సంతృప్తి కలిగి జీవిందాం. అలాగూ జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుదాం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? మనందరము కూడా ప్రభువుని కలిగి ఉంటే ప్రభు అన్ని విషయాలలో ఆయన మనకు సహాయము చేసే దేవుడు. తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుడిని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను సిలువ మరణానికి అప్పగించాడు. తన కుమారుడినే మన క్షేమము కొరకు, మన రక్షణ కొరకు, మనము నిత్యత్వములో ఉండుట కొరకు తన కుమారుడిని అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? నిజమే కదా. మనం ప్రభువుని కలిగి ఉంటే ప్రభు అన్ని విషయాలలో మనకి ఆయన సహాయకుడిగా ఉండి ఆయన మనలను బలపరిచే దేవుడు, మనకి సహాయము చేసే దేవుడు. ఈ ఉదయకాలము మనందరము కూడా నిశ్చయతను కలిగి, నీవు నాకుండగా ఈ లోకములో ఏదియు నాకు అక్కరలేదు, నీవే నాకు కావాలి ప్రభువా, మీ మార్గములో నేను జీవించినట్లుగా తగ్గింపును, పరిశుద్ధతను, మీ ప్రేమను నాకు ప్రసాదించి మీ నిత్యత్వము చేరు వరకు మీ సన్నిధిని నాకు ప్రసాదించండి ప్రభువా అని మనము ప్రార్థిస్తే దేవుడు ఆయన మనలను ఆ నిత్యత్వంలోనికి చేర్చగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు. మరి దేవుని యందే సమస్తమును గుప్తమై ఉన్నాయి గనుక ఆయన అన్ని మనకి ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు. ఆ ప్రభువుని కలిగి ప్రభువు కోసం జీవిందాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ యందు విశ్వాసము గలవారుగా దినదినము మేము ఆత్మీయతలో వర్ధిల్లునట్టు అటి దైవ కృపను మాకందరికీ దయచేయండి. ఈ దినము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీరు సహాయం చేయండి. వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను, వారు చేస్తున్న ప్రతి పనిలోను మీ సహాయాన్ని దయచేసి వారి కార్యములను మీరు నెరవేర్చి ఉన్నతమైన కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము మిమ్మల్ని కలిగిన వారిగా మేమందరము జీవించగలిగినట్లు, ఈ లోకములో ఏమున్నా ఏమి లేకున్నా మీరుంటే మాకు చాలు అని ప్రార్థించగలిగినటువంటి ప్రార్థనా జీవితాలు మాకందరికీ మీరు ప్రసాదించమని, ఏ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే వెదకి రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా మార్చి మీరే ఉన్నతమైన కృపను మాకు ప్రసాదించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.